తన అందచందాలతో బుల్లితెర యువ ప్రేక్షకులను ఒక ఊపు ఊపిన భామ anasuya bharadwaj. దాదాపు మూడు నాలుగేళ్ల నుంచి బుల్లితెరపై తన అందాలు ఆరబోసిన హాట్ బ్యూటీ అనసూయ వెండితెరపై అవకాశాలు వెతుక్కుంటూ వెళ్ళింది. నాగార్జున సోగ్గాడే చిన్నినాయన సినిమాలో కనిపించిన ఈ భామ మరిన్ని సినిమాల్లో నటించడానికి ప్రయత్నిస్తుంది. కాగా అనసూయకు పెళ్ళయిందని, ఈ భామ భర్తతోనే కలిసి ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ అదృష్టవంతుడు ఎవడు అని నిత్యం కుళ్ళుకొని చచ్చే యువతకు మాత్రం అతగాడిని చూసే అవకాశం చాలా అరుదుగానే వచ్చింది. ఇటీవల ఒక టీవీ కార్యక్రమానికి అనసూయ భర్త సుశాంక్ భరద్వాజ్తో కలిసి మరీ హాజరైంది. ఆ షోలో స్టేజ్ పైనుంచి తన భర్తను అందరికీ పరిచయం చేసింది. పరిచయం చేయడమే కాక అతడితో కలిసి కాస్త రొమాన్స్ కూడా పండించింది. ఇద్దరూ కలిసి ఒకరికొకరు స్టేజ్ పైనే ముద్దులు పెట్టుకోవడాలు, కౌగులించుకోవడాలు, ప్రపోజ్ చేసుకోవడం వంటి చిలిపి పనులు కూడా చేసి ఆడియన్స్లో వేడి పుట్టించారు. సాధారణంగా హీరోయిన్లు, హాట్ యాంకర్స్ తమకు పెళ్లి అయిందనే విషయాన్ని దాచిపెట్టి టీవీ షోలకు, ఇతర కార్యక్రమాలకు హాజరవుతుంటారు. కానీ అనసూయ మాత్రం కాళ్లకు మెట్టెలు పెట్టుకొని మరీ హాజరై అందరికీ షాక్ ఇస్తుంటుంది. ఇప్పుడు ఏకంగా భర్తని స్టేజ్ పైకి తీసుకొచ్చి అందరికీ పెద్ద షాకే ఇచ్చింది. ఏదేమైనా అనసూయ డేరింగ్కు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే కదా.